ఇదేంటి మళ్ళీ ఏం చేస్తున్నారు?
చల్ల చల్లని సాయంత్రానికి వేడి వేడిగా పకోడీ బావా.
ఓరి బాబో, ఇన్ని వెరైటీలా? ఇంకో 4 రోజులు ఉండమని చెప్పొచ్చుగా మీ అన్నయ్యని.
ఏంటి, నీకు వండి పెట్టడానికి మా అన్నయ్యలు ఉండాలా?
ఏ, నా ఉద్దేశం అది కాదు, అంటే ప్రేమ కొద్ది ఉండమంటున్నాను.
కవర్ చేయమాకలే, అది అలా లేదు అసలు.
సర్లే, పకోడీ చేసి పిలవండి.
వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం, నువ్వు నా పక్కన ఉంటే.
వెయ్యింతలయ్యే నా సొగుడం, నువ్వు నా పక్కన ఉంటే మంచోణ్ణవుతున్నా మరి కొంచెం.
బావా, వేడి వేడిగా పకోడీ రెడీ.
ఏంటి, నా కోసమేనా వెయిటింగ్? బా, స్మెల్ అదిరిపోయిందిగా. ఈ చల్లటి సాయంత్రాన వేడి వేడిగా
ముందు టేస్ట్ చేసి చెప్పు బావా. ఎలా ఉంది?
బా, మామూలుగా లేదు, అదిరిపోయిందిగా.
మరి ఇంకెందుకు లేటు? సూపర్.
సూపర్.